ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. పార్వతీ పరమేశ్వర కటాక్షబలసిద్ధ్యర్థం. అందరికీ కూడా నమస్కారం. నూతన సంవత్సరం అనే కాదు, ప్రతి సంవత్సరంలో కూడా గోచార రీత్యా కానీ వ్యక్తికరమైనటువంటి జాతకంలో కానీ ఏ గ్రహాలు ఉన్నతమైన స్థాయిలో ఉన్నా, ఏ స్థితిగతులు మనకు మారుతున్నా, చాలా మంది అనేక మంది జ్యోతిష్యులకు చూపించి తమ జాతకంలో దోషాలు పరిష్కారాలు ఆలోచిస్తున్నా సరే ఎవ్వరికి అంతుపట్టకుండా తన ఆర్థిక స్థితి దిగజారుతూ ఉన్నతమైన స్థితిగతులన్నీ కూడా తారుమారవుతూ బళ్ళు వాడలు వాడలు బళ్ళుగా మారుతూ, అరే ఒకప్పుడు నేను రాజులా బతికేవాడిని, నా దగ్గర 10 మంది తినేవారు, అందరూ నన్ను మోసం చేస్తున్నారే, నేను 10 మందికి పెట్టే చెయ్యే తప్ప ఎక్కడా కూడా ఎవ్వరికి నేను అన్యాయం చేయలేదు, అటువంటి నాకే నా జాతకంలోనే ఎందుకు ఇన్ని విపత్తులు జరుగుతున్నాయి, ఈ రోజున ఆర్థిక పరిస్థితి ఇది ఇంత దిగజారడానికి కారణం ఏమిటి అని అనేక మంది జ్యోతిష్యుల్ని మీరు సంప్రదించిన, ఎన్ని యజ్ఞ యాగాది దేవాలయ క్షేత్రాలు దర్శనం చేసినా మీ స్థితిగతులు మారకపోవడానికి ప్రధాన కారణం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ ప్రధాన కారణమే నరఘోష. ఈ నరఘోష అనేటువంటిది ఏమిటి? జాతకం ఎంత అభివృద్ధిలో ఉన్నా సరే మన స్థితిలో ఎందుకు తప్పుడడుగులు వేస్తున్నాము అనేది ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఘోషా పరిమాణమే. మన శాస్త్రాల్లో కూడా నరఘోషకి నపరాలున్నా సరే బద్దలైపోతాయి అనేటువంటి సామెత ఉంటుంది. అసలు ఈ నరఘోష అంటే ఏమిటి? ఈ నరఘోష నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి? నరఘోష పోవడానికి చాలా మంది గుమ్మడికాయ కడుతుంటారు, నిమ్మకాయలు కడుతుంటారు, అదేవిధంగా పచ్చిమిరపకాయ నిమ్మకాయ దారంగా చేసి కడుతుంటారు. అసలు ఏమి కడితే నరఘోష పోతుంది గురువు గారు? వాటి గురించి మనం పరిశీలన చేద్దాం. నేను చెప్తున్నది ఖచ్చితంగా చెప్తున్నాను, 100కి 100% ఏ ఇంట అయితే నరఘోష ఉంది అని మీరు బాధపడుతున్నారో, ఎవరైతే స్థితిగతులు మారడం లేదు అని బాధపడుతున్నారో, అయ్యా మేము ఆర్థికంగా దిగజారిపోతున్నాము, మాకు సరైన మార్గం కనిపించే విధంగా చూడండి గురువుగారని ఎవరైతే అనుకుంటున్నారో వారికి నేను చెప్పే రెమెడీస్ ఖచ్చితంగా పనిచేస్తాయి. అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికి నరఘోష అనేటువంటిది ఏ విధంగా ప్రారంభమవుతుంది అంటే, కొంతమంది వ్యక్తులు మనతో పాటు ఉంటూ అమ్మవారి అనుగ్రహం కలిగి అతని జాతకం ప్రభావం వల్ల ఒక ప్రమోషన్ రావడం, లేదా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం, లేదా భార్యాభర్తలు కానీ బంధువర్గాల్లో కానీ నేను సపోర్ట్ ఉంటాను, బిజినెస్ పెట్టు అని చెప్పి అతను బిజినెస్లోకి రావడం జరుగుతుంది. బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి అనుకూలంగా ఇతను తన డ్రెస్ సెన్స్ అనేటువంటిది మారుస్తాడు, ఆహార్యం మారుస్తూ ఉంటాడు, ఆకరణ మారుస్తాడు, మాట తీరు మార్చుకోవడం జరుగుతుంది. దీంతో మనతో పాటు తిరిగిన వాడు నిన్నటి వరకు మనలా ఉండి ఇప్పుడు అతను ఉన్నతంగా మారిపోతున్నాడే అని ఈర్ష అనేటువంటిది ముందు ప్రబలుతుంది. ఎందుకంటే మనం ఒక బిజినెస్ కానీ, ఒక వ్యాపారం కానీ, లేదంటే కనుక ఒక ఉద్యోగం కానీ ఏర్పడిన తర్వాత కొంత టైం ఆ పీరియడ్కి ఇవ్వాల్సి వస్తుంది. అంతేగాని ఇంతకు ముందు తిరిగినటువంటి స్నేహితులతో తిరగడానికి ఉండదు. వీడు మనల్ని పట్టించుకోవడం మానేశాడు అని ఆ వాడి మీద వీడు గొప్పడైపోతాడు అనుకుంటున్నారా, వీడు నాకన్నా గొప్పడైపోదాం అనుకుంటున్నాడా అనేటువంటి ఈర్ష ప్రారంభమయ్యి పదే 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 ఆడు బాగోకూడదు, ఆడు కూడా మనతోటే తిరగాలి, ఆడు ఎప్పుడు మనతోటే ఉండాలి, ఏంటాడు ఈరోజు బిజినెస్ పెడితే కుమ్ములు వచ్చేసాయా అనేటువంటి దాంతో ప్రారంభమైనదే నరఘోష. ఒక వ్యక్తిని నాశనాన్ని 10-15 సార్లు రోజుకి తలుచుకుంటూ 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 ఉండడం వల్ల జరిగేటువంటి ప్రకరణ ఇది నరఘోషకి బీజం. సరే గురుగారు, మరి అలా అనుకుంటే మరి మనం కూడా ఎదగాలి కదా, ఆ ఘోష నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని అంటే, మొట్టమొదటగా మనం అభివృద్ధి చెందాలి అనుకుంటున్నప్పుడు దైవానుగ్రహానికి సంబంధించినటువంటి మంత్ర జపాన్ని కానీ, లేదా మీరు స్థితి మార్చుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఆవు పిడకతో దాసిన చెక్క, ఇలాచి, మిరియాలు బాగా దంచి పచ్చకర్పూరము, తులసి పువ్వు వీటితో పొగ వేయాలి. ఈ పొగ వేయడం వల్ల మీ మీద ఈర్ష అనేటువంటిది ఎదుటి వ్యక్తికి రాదు.
మీతో పోలే బాగుపడదా అనుకుంటున్నాడు, వాడు బాగుపడ్డాడు అనుకో నన్ను కూడా పార్ట్నర్ చేసుకుంటాడు, నాకు ఒక అవకాశం కల్పిస్తాడు. ఈ విధంగా మారే అవకాశం మన ఇంటి వాతావరణం మనకి కలగజేస్తుంది. ఇది మొట్టమొదటిగా జరిగేది. రెండు, ఎప్పుడైతే ఈర్ష అనేటువంటిది లేదో అప్పుడు మన గురించి మిగిలిన వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. ఇక ఘోష వచ్చింది, గురుగారు మేము ఇంతకుముందు బాగా సంపాదించామండి, ఈ మధ్య వాళ్ళు వీళ్ళు అబ్బో మీ ఇల్లేంటి మీదేంటి ఎలా జరుగుతోంది అని చెప్పి ఏడుపు ఎక్కువైపోయిందండి అంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే గుమ్మడికాయ కట్టకూడదు. గుమ్మడికాయ కట్టిన తర్వాత 6 నెలల్లోనూ 3 నెలల్లోనూ కుళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఘోష మనకి నరఘోష ఎక్కువైంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. అదొక చిన్న సాంకేతం. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రారంభమైంది అనేది ఎలా తెలుసుకుంటాం? గుమ్మడికాయ అనేటువంటిది కుళ్ళిపోయినా, వాటర్ కిందకి జారిపోయినా దానితో ఇది ఇంట్లో ఏదో జరుగుతోంది అని శ్రీకారం. దానికి రెమెడీ ఏమిటి అంటే పట్టిక తెచ్చుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో రేపు అమావాస్య అనగా ఈ రోజు గుళ్ళో ఇచ్చేయండి. అంటే చతుర్దశి తిథి నాడు మీరు దేవాలయంలో ఇవ్వాలి. ఇప్పుడు సాయంత్రం 4:30 తర్వాత దేవాలయంలో గుమ్మడికాయ ఇచ్చేసి దాన్ని నీట్గా పసుపు రాసి బొట్టు పెట్టి పట్టిక గుమ్మడికాయ రెండూ కూడా అమ్మవారి సన్నిధిలోకి పంపించేయాలి. రాత్రి చతుర్దశి తిథినంతా కూడా ఉంటుంది. ఆ అమావాస్య రోజు చక్కగా స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ, ఈ పట్టిక, ఆ గుమ్మడికాయ మూడు కూడా ఉదయం 9:30 నుంచి 11 లోపు తెచ్చుకోవాలి. తెచ్చుకుని గుమ్మడికాయని కట్టొద్దు. గుమ్మడికాయని గుమ్మం బయటగా ఒక పక్కగా పెట్టుకోండి. ఈ పట్టిక మాత్రం కనబడే విధంగా కట్టి అందరి పసుపు కుంకుమతోటి, అమ్మవారి దగ్గర నుంచి తెచ్చిన కుంకుమతోటి కూడా చక్కగా రంగరించి నెయ్యి వేసి రంగరించి ఓంకారం రాసి పైన పెట్టుకోండి. జీడి గింజ, అదేవిధంగా తామర పూస, తదుపరి గురువింద గింజ, ఎర్రటి గురువింద గింజలు, ఈ 4 వస్తువులు చిన్న మూట కింద కట్టి ఈ పట్టికకి కట్టినటువంటి దారానికి మనం కట్టుకున్నట్లయితే 100కి 90% నరఘోష ఉండదు. ఇది ఖచ్చితం. మరి బయట పెట్టిన గుమ్మడికాయ ఏం చేయాలి గురుగారు? ఈ రోజు ఉంచుకుని తదుపరి రోజు ఆ గుమ్మడికాయ మీద పచ్చకర్పూరం పెట్టి ఇల్లంతా తిరిగి ఆ గుమ్మడికాయని కొట్టేయాల్సిందే. ఇలా చేయడం వల్ల నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది. జాతక పర్యంతం అంతా కూడా క్షేమదాయకంగా ఉన్న తర్వాత కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు అనేక ఇబ్బందులు పడటానికి ప్రధాన కారణంగా నరఘోషను కూడా మనం చెప్తూ ఉంటాం. అయితే ఏ రాశి వారు నరఘోష ప్రభావం నాకు ఉంది అని భావిస్తున్నారో ఆ రాశి వారు ఏ దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి, ఏ మంత్రాన్ని మనం పట్టించుకుంటే ఈ నరఘోష నుంచి బయటపడతాము అనే విషయం మనం పరిశీలన చేసుకుందాం. మొట్టమొదటగా మేషరాశి వారు నరఘోష పరిమాణం ఎక్కువగా ఉంటే గనక, అంటే ఆ రాశి గణంలో ఉన్నటువంటి వారి నరఘోష నాకు బాగా ఎక్కువగా అనిపిస్తుంది గురుగారు, ఈ మధ్య నీరసం అవుతుంది, అనుకున్న పనులు అవ్వడం లేదు అని ఎవరైతే మేషరాశి వారు అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా శివాలయ దర్శనం, శివాలయంలో చండీ ప్రదక్షిణ 21 రోజులు ఖచ్చితంగా చండీ ప్రదక్షిణ చేస్తూ, ఆ చండీ ప్రదక్షిణ చేసేటువంటి సమయంలో బిల్వపత్రులు 11 బిల్వాలు చేతిలో పెట్టుకుని త్రయంబకేశ్వరాయ నమః, త్రయంబకేశ్వరాయ నమః, త్రయంబకేశ్వరాయ నమః అంటూ 21 చండీ ప్రదక్షిణ గావించి ఆ తదనంతరం ఈ బిల్వాలను తీసుకువెళ్ళి స్వామివారి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని అక్కడ అభిషేకం పూర్తయిన తర్వాత భస్మాభిషేకం చేసినటువంటి భస్మాన్ని తెచ్చుకుని నుదుట పెట్టుకుంటే కనుక మేషరాశి వారికి నరఘోష పరిమాణం ఉండదు. ఇక రెండోది, వృశ్చిక రాశి వారికి నరఘోష అభిప్రాయం ఉండి నాకు నరఘోష వల్ల నేను అనుకున్నటువంటి పనుల్లో చేయి పెట్టినా కూడా నేను ఎంత కాన్ఫిడెన్స్తో ఏదన్నా పని ప్రారంభం చేసినా కూడా అది కొన్ని ఇబ్బందుల వల్ల పూర్తవ్వడం లేదు గురువుగారు అనేటువంటి వృషభ రాశి వారికి రెమెడీ చెప్తున్నాను. వృషభ రాశి వారు ఖచ్చితంగా అమ్మవారి దేవాలయంలో మీరు ఒక దానిమ్మకాయ తీసుకుని ఆ దానిమ్మకాయని ఒలిచి గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలతోటి అమ్మవారి అభిముఖంగా ఒక పళ్ళెంలో తాంబూల పూరస్మేర వదనే రక్షమాం, తాంబూల పూరస్మేర వదనే రక్షమాం, తాంబూల పూరస్మేర వదనే రక్షమాం అని చెప్పి తాంబూల చరణం చేస్తున్నటువంటి అమ్మవారు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా భావించుకుని ఈ దానిమ్మ గింజల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తాంబూల పూరస్మేర వదనే నమో నమః అంటూ ఒక పళ్ళెంలో ఉంచి ఆ పళ్ళాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ పదార్థాన్ని మీరు స్వీకరించండి. ఇలా రోజు చేయాలి. ఈ వృషభ రాశి వారు అమ్మవారి ధ్యానం చేస్తున్నప్పుడు సాయంత్రం వేళ భోజనం పనికిరాదు. ఇలా చేస్తే కనుక 2026లో వృషభ రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. నరఘోష అనేటువంటిది దూరం అవుతుంది. ఇక మిథున రాశి వారి విషయానికి వస్తే కర్కాటక రాశి వారు, గురుగారు ఈ సంవత్సరంలో మేమైనా ఆర్థికంగా నిలబడి అప్పులేమైనా తీరిపోయి నరఘోష నుంచి మాకు దూరమయ్యేటువంటి ఏదన్నా చిన్న రెమెడీస్ చెప్పండి అంటున్నారు. ఆ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం మీ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం చెప్తాను, వినండి. ప్రతినిత్యము కూడా శివాలయంలో అభిషేకం గావించిన తదనంతరము శివుని యొక్క పానబట్టా నుంచి వచ్చేటువంటి ఆ నీటిని సంగ్రహించుకుని, అంటే గురువుగారు చెప్పి ఆ నీళ్లు కాస్త తీసుకునివ్వండి గురుగారు అని చెప్పి ఆ నీటిని తెచ్చుకుని ఆ నీటి మధ్యలో మధ్య వేలును ఉంచి నమశివాయ నమః అంటూ ఆ నీళ్ళల్లో రాస్తూ ఓం శివాయ రుద్రాయ నమః అని 54 సార్లు పట్టించుకుని ఆ నీటిని మీరు స్వీకరించండి. దీనివల్ల నరఘోష పోతుంది. ఈ కర్కాటక రాశి వారికి రానున్న రోజుల్లో అనుకోకుండా కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. అది కూడా మార్చి తర్వాత నుంచి ఆ ప్రమాదాల నుంచి దూరం అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆర్థికంగా నిలబడటానికి భోలాశంకరాయ నమః అని బిల్వాలు తీసుకుని ఆ బిల్వాన్ని గంధంలో ముంచి కుంకుమ బొట్టు పెట్టుకుని రుద్రాయ నమః రుద్రాయ నమః అని 108 సార్లు పఠించి శివాలయంలో సోమవారము శనివారము ఈ రెండు రోజులు కూడా ఉదయం వేళ 6:43 నిమిషాలలోగా మీరు ఈ బిల్వాన్ని సమర్పించినట్లయితే కనుక కర్కాటక రాశి వారు వచ్చేటువంటి ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి ఆర్థికంగా నిలబడటానికి ఒక అద్భుతమైన అవకాశం లభిస్తుంది. ఈశ్వర కటాక్షం కలుగుతుంది. ఈ కర్కాటక రాశి వారు ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి చతుర్ముఖాలు 4 ముఖాలతో ఉన్న రుద్రాక్షం ధరించండి. మీరు ఖచ్చితంగా ఆర్థిక వ్యవస్థ మారుతుంది. అప్పులు తీరేటువంటి అవకాశం మార్చి తర్వాత కలుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు కూడా శివాలయంలో బిల్వాల్ని సమర్పించినట్లయితే కనుక కర్కాటక రాశి వారికి వచ్చేటువంటి ప్రమాదం తగ్గుతుంది. తప్పిపోయి శృతిలో మీరు ప్రాణగండాల నుంచి అమ్మయ్య ఈశ్వరుడు నన్ను అనుగ్రహించాడు అనేటువంటి మాట జరుగుతుంది. ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం రావడానికి అవకాశం కలుగుతుంది, నరఘోష కూడా పోతుంది. ఈ కర్కాటక రాశి వారు ఖచ్చితంగా భీమేశ్వర స్వామి వారి దర్శనం చేయడం, లేదా పాలకొల్లులో కొలువుదీరినటువంటి క్షీర రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేయడం అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో ఈశ్వరానుగ్రహానికి ఎంత పాత్రులవుతారో అంత క్షేమదాయకంగా ఉంటారు.